tenali లోని మారిస్పేటలో వేంచేసి ఉన్న శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో ఇరవై తొమ్మిదవ శ్రీరామనవమి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించినట్లు ఆలయ ధర్మకర్త లంకా శివానంద కుమార్ తెలిపారు. శ్రీరామనవమి మహోత్సవాల్ని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నట్లు ఆయన చెప్పారు.
స్థానిక మారిస్పేటలోని శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో జరిగిన శ్రీరామ నవమి మహోత్సవాలను దిగ్విజయంగా జరిగేలా భక్తులు సహకరించారని ధర్మకర్త లంకా శివానంద్ కుమార్ మీడియాకు తెలిపారు. ఆరో తారీఖు శ్రీరామ నవమి, ఏడో తారీఖు స్వామివారి పట్టాభిషేకం, గ్రామోత్సవం, ఎనిమిదవ తారీఖు సత్యనారాయణ స్వామి వ్రతం, ద్వాదశ ప్రదక్షిణాలు, స్వామి అమ్మవార్ల పవళింపు సేవ ఎంతో ఘనంగా నిర్వహించామని తెలియజేశారు. అన్ని కార్యక్రమాలకు సహకరించిన భక్తులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఆలయ ధర్మకర్తలు కొనపల్లి నారాయణ స్వామి, లంకా శివానంద కుమార్, లంకా శివ ఆంజనేయ ప్రసాద్ ఆధ్వర్యంలో శ్రీ విష్ణుభట్ల ఆంజనేయ శాస్త్రి పర్యవేక్షణలో ఆలయ ప్రధాన అర్చకులు దినమణి ధనుషు సుబ్రహ్మణ్య శర్మ, శంకరమంచి అరుణ్ కుమార్ శర్మలు క్రతువులన్నింటినీ నిర్వహించారు.
భక్తులందరికీ నమస్కారం అండి. స్థానిక మారిస్పేటలో వేంచేస్తున్న శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో ఇరవై తొమ్మిదవ వసంత శ్రీరామనవమి ఉత్సవాలు ఆరో తారీఖు నుంచి ప్రారంభమైనాయి. ఆరో తారీఖు శ్రీరామనవమి, అలాగే ఏడో తారీఖు స్వామివారి పట్టాభిషేకం, గ్రామోత్సవం జరిగినాయండి. ఎనిమిదో తారీఖు సత్యనారాయణ స్వా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం జరిగింది. తొమ్మిదో తారీఖు అనగా ఈరోజు ద్వాదశ ప్రదక్షిణాలు, స్వామివారి పవళింపు సేవ, ధ్వజ అవరోహణ కార్యక్రమాలు జరుగుతున్నాయండి. చాలా వైభవోపేతంగా జరిగిన అన్ని కార్యక్రమాలు. ఇన్ని రోజులు భక్తులు మాకు ధన రూపేణ వస్తు రూపేణ సహాయం చేసిన ప్రతి ఒక్కరికి మా కృతజ్ఞతలండి.
శ్రీరామ జై రామ జై జయ రామ. స్థానిక మారిస్పేటలోని శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానం నందు ఉగాదిను ఉగాది నుంచి కూడా పురస్కారం చేసుకొని నేడు ఉగాది తర్వాత స్వామివారికి శ్రీరామ కళ్యాణం ఇవన్నీ కూడా జరుపుకొని నేడు స్వామివారికి అత్యంత వైభవపేతంగా ద్వాదశ ప్రదక్షిణాలన్నీ కూడా చేసుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా సహకరించిన భక్త మహాశయులందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు.